అండి, ఎలా ఉన్నారు? ఈ మధ్యన వీడియోస్ అయితే సరిగ్గా పెట్టట్లేదు కదండి. కొంచెం ఆడపడుచు పెళ్ళి అయితే ఉంది ఇరవై తొమ్మిదిన, అడవిలోని కొంచెం బిజీగా ఉన్నామండి. ఈరోజు ఆ పెళ్లి గురించి అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. పాకం అయితే ఇలా రావాలండి. బెల్లం అయితే చెదగొట్టుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఇలా పాకం వచ్చేంత వరకు చూసుకొని పాకం అయితే ఇలా ముద్రగా రావాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, కొంచెం ఉండలాగా అయితే పాకం అయితే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. అలా వచ్చిన తర్వాత ఆడిచి పెట్టుకున్న వరిపిండిని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి, అసలు ఆపకూడదండి, ఉండలు కట్టేస్తుందండి ఆపితేని. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పాకము బాగా వస్తేనే అరిసె అన్నదే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. సో పాకం పట్టినప్పుడు ఇలా కలిపినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనము ఈ అరిసెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని ఇలా వేసుకొని ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉండని చేసుకున్న తర్వాత ఒక గిన్నెకి కాగితం కానీ లేదంటే కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి చేతితోటి. అలా ఒత్తుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవడమేనండి. కొంచెం కష్టమైన ప్రాసెస్సే కానీ మాలోనే కంపల్సరీగా ఇవి పెట్టాలండి. ఇలా కాలిన తర్వాత దీంట్లోనే ఆయిల్ అన్నది ఇలా ఒత్తేసుకుంటాము. సో ఇలా ఒత్తుకుంటే మనకు ఆయిల్ అన్నది అంతలాగా ఉండదండి. ఆయిల్ అన్నది ఇలా ఒత్తుకొని తర్వాత కిందన ఒట్టిగడ్డ అయితే వేసుకుంటామండి. ఎండుగడ్డ అంటారు కదా, ఆ ఎండుగడ్డి వేసుకొని ఆ ఎండుగడ్డ పైన ఇలా వీటిని ఒక మూడు నాలుగు గంటల సేపు కానీ లేదంటే ఒక నైట్ మొత్తము ఇలా ఆరబెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఇవి బాగా వస్తాయి. సో ఇలా ఒట్టుగడ్డి ఈ ఆయిల్ అంతా పీల్చుకోవడం వలన మనకి అరిసె అన్నది పాడవకుండా ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా అరిసెల్ని ప్రిపేర్ చేసాం, ఇంకా చాలా చేయాలండి. నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి.